జ్వరం వచ్చాక ఇంట్లో ఉండే తీ ఉసిరి ఉంటుంది కదా, చిన్న ఉసిరికాయలు, జ్వరం వచ్చిన వాళ్ళు తినాలి. తింటే జ్వరం తగ్గిపోద్ది, నీరసం తగ్గిపోద్ది. ఆ ఉసిరికాయ తగ్గాసేస్తే కదా, చాలా మంచి. జ్వరం వచ్చినప్పుడు తినాలి, తింటే జ్వరం తగ్గిపోద్ది. ఆమె వేసుకుంటారు మామూలుగా, కానీ జ్వరం బాగా తగ్గుద్ది, జ్వరం వల్ల నీరసం తగ్గిపోద్ది. దాని వేరు తీ ఉసిరికాయలు ఉంటాయి కదా, ఇంట్లో ఉండే ఉసిరికాయలు ఉంటాయి కదా, అవి దాని వేరు కట్ చేసి రౌండ్గా చెక్కలుగా రౌండ్గా కోసి గంధం చెక్కలు దాచుకుని మనం గంధానికి ఆల్టర్నేటివ్గా వాడుకోవచ్చు. ఇప్పుడు గంధం నమ్మలేకపోతున్నాం కదా, ఇప్పుడు గంధం చెక్కలన్నీ అడవిలో ఉండే ఆరి చెట్టు అని ఉంటుంది, ఆ చెట్టు చెక్కలు కొట్టేసి దానికి గంధం సెంటు పామేస్తారు అనమాట. మనం గుళ్ళ దగ్గర అమ్ముతుంటారు, గంధం చెక్కలు కొనేసుకుంటాం, గంధం చెక్క అంత చౌకగా ఏం రాదు, <laughs> అవన్నీ డూప్లికేట్. మన పూర్వం పెళ్ళిళ్ళు ఇచ్చేవారు, పెళ్లి పెట్టిలో పెట్టి పంపించేవారు అమ్మాయికి ఆ కుటుంబానికి ఏం కావాలో అవన్నీ పెళ్లి పెట్టితో పాటు పంపించేవారు, అంతేనండి. గంధం చెక్క అన్నీ ఇచ్చేవారు, సానా అవన్నీ. ఎందుకంటే గంధం చెక్క వేస్తే తల్లి కూడా వచ్చినట్టే. నిజమైన పెళ్లిలో మనం మంచి గంధం చెక్క కానీ అమ్మాయికి ఇచ్చి పంపిస్తే కూడా మీరు వెళ్ళినట్టే, తల్లిలా కాపాడుతారన్నమాట అండి. వైట్ డిశ్చార్జ్ అవుతుంది అనుకోండి, కొంచెం అరగదీసి నాకు తగ్గిపోతుంది. ఏదన్నా పొక్కులు వచ్చి ఎగ్గడ్డేస్తుంది అనుకోండి, గంధం వేస్తే తగ్గిపోతుంది. పిల్లలకి బాగా పొక్కులు వచ్చాయి అనుకోండి, వేడి చేసి పొక్కులు వచ్చాయి అనుకోండి, గంధం రాస్తే పోద్ది. ఉసిరి మీరు అలా వాడుకోవచ్చు గంధానికి ఆల్టర్నేటివ్గా. ఆ తీ ఉసిరి, చిన్న ఉసిరికాయలు ఇళ్లలో ఉంటాయి కదా, ఆ ఉసిరికాయలు చెక్క వాడుకోవచ్చు. ఇంకోటి, మీకు పాము కుట్టినా, తేలు కుట్టినా, జరి కుట్టినా ఆ తీ ఉసిరి అరగదీసి రాస్తే తగ్గిపోద్ది. కాదు, వేరు గంధం రాసి కొంచెం అక్కడ రాయాలి, కొంచెం నోట్లో వేయాలి. వేస్తే వెంటనే తేలు జర్రి ఆ పెయిన్ తగ్గిపోద్ది, విషయం తగ్గిపోద్ది అన్నమాట. పాము కాటుకి కూడా వేయచ్చు, వేస్తే తగ్గిపోద్ది. ఆ చెక్క మీకు ఒక 100 ఏళ్ళు ఉంచుకోవచ్చు ఇంట్లో, 100 సంవత్సరాలు దాని లైఫ్, 100 ఏళ్ళైనా పనిచేస్తుంది.